రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం. జై కాంగ్రెస్. పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, నాయకత్వం, మంత్రి పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మంత్రి పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం.
మనందరం వేసి గెలిపిద్దాం మంచిగా, చేతి గుర్తుకి ఓటేసి. ఆ, మరి గదే.
ఎలక్షన్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై పొన్నాల నాయకత్వం, పొన్నాల నాయకత్వం, పొన్నాల. ఈరోజు మరి హుస్నాబాద్ పంతొమ్మిదవ వార్డు నుంచి మరి బత్తుల స్వరూప రవీందర్ గారు, మరి మా మంత్రి రవాణా బీసీ సంక్షేమ మంత్రి గారు మరి మమ్మలను ఆదరించి ఆశించి మమ్మలను ఉద్దేశించి గతంలో రెండు సార్లు మేము ఓడిపోయాం ఇక్కడ ఇదే వార్డు నుంచి. ఇప్పుడు పంతొమ్మిదవ వార్డు ప్రజలంతా మమ్మల్ని ఆదరించి గెలిపించాలని కోరుకుంటున్నాం. చేసి మమ్మల్ని గెలిపించాలి. ప్రతి ఒక్క పనికి మాకు పెద్దన్నగా మా మంత్రి ఉన్నాడు. మేము ప్రతి ఇంటికి, ప్రతి గడప గడపకు, ప్రతి అక్క చెల్లెళ్ళకు ఏ విషయమైనా కానీ నేను ముందుండి పనిచేస్తానని హామీస్తున్నాను.
ఇప్పుడు ఫోన్ చేయని ఉరికొచ్చి పని చేస్తాను.
రవీంద్ర
ఓకే రైట్.
వాళ్ళ కాలుకు ముళ్ళంటితే నేను పంటితో తీసి వాళ్ళని ఆదుకుంటాను. మా మాకు ఇచ్చినటువంటి మా కమిటీ వాళ్ళకు అభివృద్ధి కోసం ఇచ్చినటువంటి నలభై ఐదు లక్షలు కాకుండా మరి కోటి రూపాయలు కూడా మరి ప్రకటించడం జరిగింది. ఇంకా మాకు సమస్యలు ఉన్నాయి. మాకు మశాన వాటికలో మరి చుట్టూ కాంపౌండ్ కూడా, మరి వాటర్ సప్లై అన్నిటికీ కూడా సహకరిస్తూ ప్రతి ఇంటికి ఇందిరమ్మ ఇళ్లను మరి ప్రతి ఇంటికి ఇప్పుడు మళ్ళా ఇప్పుడు ఉగాది వెళ్ళినాక ప్రతి ఒక్కరికి ఇంటింటికి ఇందిరమ్మ ఇల్లు తెచ్చి ప్రతి ఇంటికి కూడా పేదవాళ్ళు లేరు అనుకుంటా మరి ఇందిరమ్మ ఇళ్లలో మా మంత్రి గారి ఆదేశాల మేరకు మేము పనిచేస్తాం. మేము ఎవరికి కూడా ఒక్కరికి కూడా లేదు అనుకుంటా ఇందిరమ్మ ఇళ్లను కట్టిస్తామని కూడా ఈ మా మంత్రి గారి ఆదేశాల మేరకు మేము హామీలు ఇస్తున్నాం. సీసీ రోడ్ కానీ, డ్రైనేజ్ కానీ, మరి ఇక్కడ ఉన్నటువంటి మా వాడలో ఉన్నటువంటి అభివృద్ధి కోసం మేము పనిచేయడానికి సిద్ధం ఉన్నాం.
దొంగ మాటలు చెప్పి లంగ మాటలు చెప్పేటోళ్ళంతా మరి పదేళ్ల సుంది పరిపాలన చేసిన వాళ్ళు, మా కమిటీ వాళ్ళకు గుంట జాగ కొనియని వాళ్ళు ఇవాళ ఓటు అడగటానికి వస్తారు. మరి దొంగలు ఉన్నారని కూడా మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే పది సంవత్సరాల నుంచి గుంట జాగ కూడా కొనియలేదు వాళ్ళు. మా కమిటీ వాళ్ళ అభివృద్ధి కోసం మరి మా మంత్రి గారు మరి కోటి రూపాయలు ప్రకటించడం జరిగింది. గతంలో మరి ముప్పై ఏళ్ల కింద మరి దేశిని సిద్ధమల్లయ్య గారు మాకు కమిటీ వాళ్ళ జాగా మూడు గుంటల జాగా కొనియడం జరిగింది. మరి అదే ఉద్దేశాన్ని పెట్టుకొని మా మంత్రి గారు కూడా ఆదేశాలు ఇచ్చిండ్రు. ఆయన ఒకటే చెప్పిండు, ఈ కోటి రూపాయలు కాదు ఇంకో రెండు కోట్లైనా నీ ఆ వాడకు పెడతా, నీ వాడను అభివృద్ధి చేసుకో, నీ ప్రజలతో ఉండు అని చెప్పిండు. మేము ప్రజలకు ఎండా నుండి వెనుక ఉండి మేము ప్రతి ఇంటికి పనిచేస్తామని కూడా ఈ సభాముఖంగా మా పంతొమ్మిది వార్డు ప్రజలందరికీ, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, బావలకు, అక్కలకు అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ నేను ఈ ఇంతటితోనే ముగిస్తున్నాను.
వార్డు వార్డుకు అందరికీ చెప్తున్నాను, ఇంటింటికి నేను ఏ కష్టం వచ్చినా నేను ఉంటా వెనుక, నేను హామీ ఇస్తున్నాను. మా మంత్రి ఉన్నాడు, నేను చేపిస్తా. గుర్తుకు ఓటేసి గెలిపించండి.
వార్డు ప్రచారంలో భాగంగా మనకు కాంగ్రెస్ పార్టీ తరఫున బత్తుల స్వరూప గారు టికెట్ ఇవ్వడం జరిగింది. తను పుట్టి పెరిగింది ఈ వాడలోనే, కష్ట సుఖాలు అనుభవించిన వ్యక్తి. అట్లాంటిది ప్రజల యొక్క ఏ కష్టాలు ఉన్నాయి, ఏ అవసరాలు ఉన్నాయని తెలిసిన వ్యక్తి కాబట్టి మనకు అందుబాటులో ఉన్న వ్యక్తిని ఎన్నుకోవాలని గతంలో చేసిన తిరిగి ఆయన ప్రజాసేవ చేసింది మీ అందరికీ తెలుసు. ఇంకోటి ఏంటంటే అన్నిటికంటే ముఖ్యమైనది మంత్రి గారిని మంత్రి గారు మనకు ఇవాళ హుస్నాబాద్ రూపురేఖలే మార్చిండు. జీవితంలో అరవై డెబ్బై సంవత్సరాల నుంచి ఎల్లమ్మ చెరువు ఉంటే కూడా దానికి ఇవాళ సుందరీకరణ చేస్తాడు. మనం జీవి సిద్దిపేట నుంచి కానీ కర్నూలు నుంచి కానీ అవసరమైతే ఇక్కడ వైద్యం చేయించుకోవడానికి ఇవాళ రూపురేఖలు మార్చిన ఆ విద్య వైద్యశాలను చూడండి. మనకు యూనివర్సిటీ ఇచ్చిండు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు కూడా మనం ఏ టైం పడ్డా ఎన్ని పని పడ్డా ముప్పై మూడు ఇండ్లు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిండ్రు. యాభై సంవత్సరాల నుంచి కూడా ఎవరు ఇవ్వలే. పదేళ్ళు పరిపాలించిన బీఆర్ఎస్ కానీ గతంలో కానీ ఎవరు ఇయ్యని అటువంటిది ఇంకా పది కావాలంటే కూడా ఇస్తానన్నాడు. మీరు పని చేయించుకొని నాతోటి ఓటేయండి అని చెప్పిండు. అందుకొరకు దాన్ని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీకి వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ అమ్మలకు, అక్కలకు, చెల్లెలందరికీ చెప్తాను. దయచేసి అందరే అండి.